సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ పార్టీలకు అతీతంగా నూజివీడు నియోజకవర్గంలో జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష ఇంకా కొంతమంది గౌడ సంఘ నాయకులు హాజరయ్యారు. నూజివీడులో జరిగిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ పద సభలో కార్యక్రమానికి వైసీపీ నాయకుడు జోగి రమేష్ కూడా గౌడ సంఘం నాయకులు ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా జరిగిన ఈ సభలో పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఇది గమనించిన జనసేన పార్టీ నాయకుడు బర్మా ఫణిబాబు గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో వైసీపీ పార్టీ నాయకుడు ఉన్నాడు అంటూ కార్యక్రమానికి పాల్గొన్న కూటమి నాయకులపై బురద చల్లే కార్యక్రమం చేపట్టారు. ప్రజలలో ఎటువంటి తప్పు ఉద్దేశం లేదు అయినప్పటికీ పార్టీలను అంటగట్టి మొత్తం గౌడ నాయకులను టార్గెట్ చేస్తూ రాజకీయ కుట్రలు చేశారు అని నూజివీడు నియోజకవర్గ కూటమి నాయకులు ప్రజలు అంటున్నారు. తనకు ఎమ్మెల్యే అవ్వాలని అని కోరిక ఉంది అని ఎలక్షన్కి ముందు కూడా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఒక పక్క గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ ఘనంగా జరిగింది, సంతోషం అంటూ వెంటనే ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి మరీదు శివరామకృష్ణపై విమర్శలు చేశారు. ఇది సంఘం నాయకులు అందరూ కలిసికట్టుగా చేసిన కార్యక్రమం. అయితే ఏదో ఒక విధంగా కూటమి నాయకులపై బురద వేస్తూ రాజకీయ కుట్రలు బర్మా ఫణిబాబు చేస్తున్నారని నియోజకవర్గంలో పలువురు కూటమి నాయకులు అన్నారు. మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో నేను చెప్పిందే వేదం, నాగబాబు నాకు బాగా తెలుసు, కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి బర్మా ఫణిబాబు అన్ని ఆయనకు తెలుసు. నాకు ఈసారి నూజివీడు నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు అన్నట్లుగా కొంతమంది ప్రజలు గ్రామాల్లో ప్రజలు అనుకుంటున్నారు. మరి జనసేన పార్టీ అధిష్టానం ఈ విధంగా చేస్తున్న బర్మా ఫణిబాబు కాపు సామాజిక వర్గానికి మద్దతు పలుకుతుందా లేదా బడుగు బలహీన వర్గాలకు మద్దతు పలుకుతుందా అని ప్రజలు వేచి చూస్తున్నారు. అధిష్టానం త్వరగా నిర్ణయం తీసుకుంటే తప్ప దీనికి ముగింపు లేదు అని అర్థం అవుతుంది.